Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట, సండే వీడియో. సండే ఉదయం మార్నింగే జొన్న రొట్టె చేశాను అనమాట. ఈ జొన్న రొట్టెలోకి కాంబినేషన్గా మనము ఆకుకూర అనమాట, పొన్నగంటి కూర అవి ప్రిపరేషన్ చేస్తున్నాం. చూడండి, ఈ విధంగా మనము ఒకటి బాండి పెట్టి వాటిల్లో మనం ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు చాలా ఎర్రగా వేయించుకున్నాను అనమాట. పొనగంటి కూర ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. వాటిలోకి కొద్దిగా పసుపు వేసాను. ఈ బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం వెల్లుల్లి, ఎండు కొబ్బరి, కారము అందుకు వేసి మనం మిక్సీ పట్టాను అనమాట. వాటిని మనం ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ ముక్కలలో వేసేద్దాం. నేను ఆయిల్ చాలా తక్కువ వాడతానండి, ఆయిల్ ఎక్కువ వాడను. ఆయిల్ ఎక్కువ తినకూడదు. ఆయిల్ కానీ మసాలా కానీ నేను చాలా తక్కువగానే వాడతాను, ఎక్కువ వాడను. పొనగంటి కూర ఈ విధంగా ఉంటుందండి ఆకులు. పొనగంటి కూర మనం మార్కెట్లో తెచ్చాను అనమాట. ఈ పొనగంటి కూర మనం ఒలిచి ఈ విధంగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం అనమాట. వీటిని ఇప్పుడు మనం యాడ్ చేసేద్దాం దీంట్లో. పొనగంటి కూర తింటే ఆరోగ్యానికి మంచిదండి. వారానికి 2-3 సార్లన్నా ఆకుకూర మనం ఏ విధంగా పప్పులోకైనా కానీ, ఈ విధంగా తాలింపు విధంగా కానీ మనం చేసుకొని తింటే మంచిదన్నమాట. ఈ విధంగా మనము కూర అంతా ఉడకబెట్టుకున్నాం కదా. మనం అంటే ఎక్కువ వాటర్ వేసి ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. మనం ఆకుకూర 2-3 సార్లు కడుగుతాం కదా, అట్లే మనం కడిగిన వెనకమ్మడే మనం బాండిలో వేసేసుకుంటే ఆ వాటర్కే మనకు అనమాట ఉడికిపోతుంది, త్వరగానే ఉడికిపోతుంది ఆకుకూర. సాల్ట్ వేసుకొని మనం ఈ విధంగా ఉడకబెట్టుకొని ఈ విధంగా చేసేసుకున్నాం అనమాట పొనగంటి కూర. పొనగంటి కూర మనం ఒలిచిన తర్వాత ఇలా కాడలు వచ్చేస్తాయి కదా అన్నీ. వీటిని మనము ఎక్కడన్నా కానీ మనం తొట్లో కానీ కింద ప్లేస్లో కానీ నాటుకుంటే సరిపోతుందండి. ఇవి మనకు చాలా బతుకుతాయి అన్నమాట. ఇక్కడ నుంచి వేర్లు వచ్చేసి మనకు బతుకుతాయి అన్నమాట. ఇక్కడ ఈ ఇట్లా కనుపు దగ్గర వచ్చేసి మనకు ఏర్లు వచ్చేసి బాగా ఆకు పెరుగుతుంది అనమాట. మనం ఇంటి దగ్గర ఈ విధంగా నాటేసుకోవచ్చు. ఇవన్నీ పక్కన పెట్టాను అనమాట నాటేయడానికి.
మనకి ఆకుకూర అంతా ఒలిచిన తర్వాత మనకి ఇలాంటి చిన్న చిన్నవి వచ్చేస్తాయి కదా, ఇవన్నీ మనము డస్ట్బిన్లో ఆ విధంగా పారేయకోకుండా చెట్లకు మల్సింగ్ విధంగా మనము చెట్ల మొదట్లో వేసేసుకుంటే మనకు బాగా ఉపయోగపడతాయండి, యూజ్ అవుతాయి, మనకి ఎరువులాగా ఉపయోగపడుతుంది, మల్చింగ్ అవుతుంది చెట్లకి. మనకు ఈ కూర పొనగంటి కూర రెడీ అయింది కదండి. ఈ పొనగంటి కూరలోకి మనం జొన్న రొట్టె చేశాను అనమాట నేను. ఈ జొన్న రొట్టె కాంబినేషన్లో మనం ఇప్పుడు పొనగంటి కూర జొన్న రొట్టె తిందామన్నమాట. ఈ విధంగా జొన్న రొట్టె ఆకుకూర సూపర్గా ఉంటుందండి. మనం వారానికి 2-3 సార్లు అయినా ఆకుకూర యూజ్ చేస్తూ ఉండాలి ఎక్కువగా. ఈ విధంగా ఆకుకూరలు తింటే మనకు ఆరోగ్యానికి మంచిదన్నమాట. ఈ విధంగా జొన్న రొట్టె పొనగంటి కూర కాంబినేషన్ అనమాట. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఈ విధంగా అనమాట. ఈ విధంగా పెట్టేసుకొని మనం తినేయచ్చు అనమాట. చపాతీలోకి కానీ ఏ దానికైనా బాగానే ఉంటుంది. ఈరోజు సండే అనమాట, పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, అందుకనేసి వాళ్ళకి జొన్న రొట్టె ఆకుకూర తయారు చేశాను అనమాట. ఈరోజు ఉదయం మార్నింగే చాలా పని ఉండిందనమాట. సరే అయితే ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మీరు కూడా ఈ విధంగా చేసేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఆకుకూర కానీ జొన్న రొట్టె కానీ ఎవరన్నా కాంబినేషన్ తినని వాళ్ళు ఉంటే ఈ విధంగా జొన్న రొట్టె కానీ ఆకుకూర ఏదైనా కానీ సిర్రాకు కానీ ఆకుకూరలు ఏదైనా కానీ సెట్ అవుతాయి అన్నమాట ఈ జొన్న రొట్టెలోకి. తాలింపు కూరలు కానీ ఏవైనా కానీ. నేను ఈరోజు మాత్రం పొనగంటి కూర జొన్న రొట్టె చేశాను అనమాట. సరే అయితే ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు చూసినందుకు thanks.